నమస్కారం, KB 7 న్యూస్కి స్వాగతం. కరీంనగర్ జిల్లా hockey అసోసియేషన్ వారి ఆధ్వర్యంలో 25, 26 2 రోజుల intra district sub junior, junior మరియు సీనియర్ బాలబాలికల టోర్నమెంట్ మరియు ఛాంపియన్షిప్ కరీంనగర్ జిల్లాలోని స్థానిక అంబేద్కర్ స్టేడియంలో నిర్వహించడం జరిగింది. ఈ పోటీలో సుమారు 200 మంది క్రీడాకారులు పాల్గొన్నారు. ఈ పోటీలో సీనియర్స్ మెన్ మొదటి బహుమతి హుజురాబాద్ hockey క్లబ్, రెండవ బహుమతి కరీంనగర్ hockey club sub junior boys మొదటి బహుమతి హమీద్ 11 hockey ఫిట్నెస్ క్లబ్, రెండవ బహుమతి హుజురాబాద్ hockey క్లబ్. అదేవిధంగా ఉమెన్స్లో మొదటి బహుమతి హుజురాబాద్ hockey క్లబ్, రెండవ బహుమతి హమీద్ 11 hockey ఫిట్నెస్ క్లబ్ కైవసం చేసుకుంది. ఈ పోటీలకు ముఖ్య అతిథులుగా తెలంగాణ రాష్ట్ర hockey అసోసియేషన్ అధ్యక్ష కార్యదర్శులు కొండ విజయ్ కుమార్, సిఆర్ భీమ్ సింగ్, కళ్యాణి, జిల్లా ప్రధాన కార్యదర్శి సురేందర్ సింగ్, గులాం దస్తగీర్, రణబీర్ సింగ్, కోచ్ హమీద్, సందీప్ సింగ్ తదితరులు పాల్గొన్నారు.
కరీంనగర్ ఇండో డిస్టిక్ hockey టోర్నమెంట్స్కి ఇక్కడికి రావడం జరిగింది. కరీంనగర్లో తెలంగాణ హాకీలో కరీంనగర్కి ఒక ప్రత్యేక స్థానం ఉంది. Karimnagar hockey is a very strong team. So ఇంకా తెలంగాణ హాకీని మేము డెవలప్ చేయడంలో భాగంగా ఇక్కడ ఉన్న మా అసోసియేషన్ పీపుల్ సురేందర్ సింగ్ అండ్ కళ్యాణి మేడంతో మా స్టేట్ ట్రెజరర్ అండ్ కరీంనగర్ లోకల్ కాబట్టి నెక్స్ట్ ఈ కమింగ్ డేస్లో తెలంగాణలో హాకీని చాలా స్ట్రాంగ్ చేయాలని చెప్పేసి మేము ఒక ప్లాన్తో ముందుకెళ్తున్నాము. ఈ మేరకు ఈ తెలంగాణలో ఈ 1-2 ఇయర్స్లో ఖచ్చితంగా టర్ఫ్ ఒకటి ఏర్పాటు చేసుకొని పిల్లలకి నేషనల్ లెవెల్లో ప్రొడ్యూస్ చేయడానికి మేము కృషి చేస్తున్నాము. అండ్ మోర్ ఓవర్ మాకు ఇప్పుడు నేషనల్ hockey వాళ్ళు మమ్మల్ని నేషనల్ చేయడానికి కూడా మమ్మల్ని ఎంకరేజ్ చేస్తున్నారు. మేము ఈ రానున్న రోజుల్లో 5-6 డేస్లో ఒక మీటింగ్ ఏర్పాటు చేసుకొని ఖచ్చితంగా నేషనల్స్ ఏర్పాటు చేయడంపై డిస్కషన్ చేసుకొని ఫార్వర్డ్ అవుతామని తెలియజేసుకుంటున్నాం. और आप कुछ पूछे तो मैं बोल सकता नहीं. నేషనల్ లెవెల్లో స్ట్రాంగ్ చేయడానికి చెప్పేసి మా అసోసియేషన్ పీపుల్, మా సెక్రటరీ భీమ్ గారు, మా ట్రెజరర్ కళ్యాణి మేడంతో పాటు ఇతర అసోసియేషన్ పీపుల్ అందరితో కలిసేసి స్పోర్ట్స్ మెయిన్ ప్లేయర్స్కి అన్ని రకాల సౌకర్యాలను ఏర్పాటు చేసి వాళ్ళకి కావాల్సిన ఫెసిలిటీస్ని కూడా అందజేయాలని చెప్పేసి మేము ఒక ప్లాన్తో ముందుకెళ్తున్నాము. ఖచ్చితంగా ఈ కమింగ్ డేస్లో 1-2 ఇయర్స్లో hockey తెలంగాణ హాకీని ఒక స్ట్రాంగ్ పొజిషన్లో చూస్తామని చెప్పేసి, ఇండియాలోనే ఒక టాప్ 5 టీమ్స్లో తెలంగాణ hockey ఉంటుందని చెప్పేసి తెలియజేస్తున్నాం.
ఈరోజు కరీంనగర్ అంబేద్కర్ hockey స్టేడియంలో ఫస్ట్ ఇంట్రా డిస్టిక్ hockey tournament జరుగుతుంది. కరీంనగర్ డిస్టిక్ hockey అసోసియేషన్ ఆధ్వర్యంలో మా ప్రెసిడెంట్ గారు కొండ విజయ్ కుమార్ గారు, ట్రెజరర్ కళ్యాణి మేడం గారు, జనరల్ సెక్రటరీ నేను భీమ్ సింగ్ గారు ఇక్కడ వచ్చేసి ఈ టోర్నమెంట్కి ఎంకరేజ్ చేయడం జరిగింది. ఇంతకుముందు చెప్పినట్టు మా ప్రెసిడెంట్ గారు తెలంగాణ hockey మేలో ఎంకరేజ్ చేయాలని ఉంది. అన్ని డిస్టిక్, అన్ని జిల్లాలలో ఈ టోర్నమెంట్ జరుగుతుంది. ఇది ఫస్ట్ ఇంట్రా డిస్టిక్ జరుగుతుంది ఇక్కడ కరీంనగర్లో. ఇదే విధంగా అన్ని జిల్లాల్లో కూడా సేమ్ ప్యాటర్న్లో టోర్నమెంట్ జరుగుతుంది. వచ్చే నెలలో మాకు నేషనల్స్ ఉన్నాయి, junior, sub junior, senior nationals ఉన్నాయి. దానికి మా తెలంగాణ hockey ఎలా తీసుకెళ్ళాలా, ఆస్ట్రోటర్ఫ్స్ మెయిన్ ఆస్ట్రోటర్ఫ్ గ్రౌండ్స్ 2-3 జిల్లాలలో చేయాలనే ఉద్దేశంతో మా ప్రెసిడెంట్ గారు ప్రయత్నం చేస్తున్నారు సీఎం ద్వారా. తొందరలో మాకు ఆస్ట్రోటర్ఫ్ గ్రౌండ్ కూడా వస్తుంది. మా ప్రెసిడెంట్ గారు బాగా హెల్ప్ చేస్తున్నారు. రాబోయే రోజుల్లో మాకు నేషనల్స్ కూడా అలాట్ అయింది. ఇంకా ఇంతకుముందు చెప్పినట్టు ఒక వారం 10 రోజులు మేము మీటింగ్ జరుగుతుంది. మీటింగ్ జరిగింది, అందులో డిసిషన్ తీసుకొని ఫైనలైజ్ చేస్తాం, నేషనల్స్ చేయాలని ఉంది. ఇంత మంచి కార్యక్రమం జరుగుతుంది ఇక్కడ. ప్లేయర్స్ చాలా మంది ఉన్నారు ఇక్కడ కరీంనగర్ డిస్టిక్లో, అన్ని డిస్టిక్స్లో కూడా ఉన్నాయి. అన్నీ ఈ విధంగానే మేము ఎంకరేజ్ చేస్తాం పిల్లలకి అని చెప్పుకుంటా ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి ధన్యవాదాలు.
ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో అన్ని అసోసియేషన్లు రెండు రెండు ఉన్నాయి. hockey కూడా ఉండే అవకాశం ఉందా ఫ్యూచర్లో?
హాకీలో ఎప్పుడు లేదు, రెండు అసోసియేషన్స్ కూడా ఎప్పుడు లేదు, ఇప్పుడు ఫ్యూచర్లో కూడా ఉండదు. ఇది క్లియర్ కట్గా మెసేజ్ అందరికీ ఇస్తున్నాం ఇక్కడ మీ ద్వారా. రెండు అసోసియేషన్స్ ఎక్కడ డిస్ట్రిక్ట్స్లో కూడా లేవు, ఎక్కడ లేవు. ఒకటే స్టేట్ అసోసియేషన్, దానికి ప్రెసిడెంట్ కొండా విజయ్ కుమార్ గారు, secretary Bhim Singh and treasurer Kalyani madam గారు ఉన్నారు.